పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, బమ్మెర పోతన గారు రాసిన పన్నెండు స్కంధాలతో కూడిన ఆంధ్ర మహాభాగవతమును సంక్షిప్త భావంతో అందించే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు చేసిన వీడియోకి తరువాయి భాగమును ఈ వీడియోలో తెలుసుకుందాం. పోతన భాగవతమును దృశ్యరూపం చేయుటకు ఆర్థిక సహాయమును అందిస్తున్న తానా ప్రపంచ సాహిత్య వేదిక ఉత్తర అమెరికా వారికి, కొడవళ్ళ అనురాధ హనుమంతరావు దంపతులకు కృతజ్ఞతాభివందనములు. ఆర్థికంగా హార్దికంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అంత తద్వృత్తాంతం వంతయు సుహృద్బాంధవ పురోహితామాత్య ప్రభృతులైన ప్రజలెరింగి దుఃఖించుచున్న సమయంబున భూమియందెల్ల ఎడల తదన్వేషణం వాచరించి గూఢుండైన పరమ పురుషునింగానలేని కుయోగి చందంబునన్ ఆ రాజున్ పొడగానలేక విఫలోద్యోగులై మగిడి పురంబునకు వచ్చిరి. తదనంతరంబ అంగరాజు గృహాన్ని విడిచి వెళ్ళిపోయిన వార్తను తెలుసుకున్న స్నేహితులు, బంధువులు, పురోహితులు, మంత్రులు, ప్రజలు దుఃఖించారు. భూమండలంలో అన్ని దిక్కులా అంగరాజు కోసం వెతికినారు. నిగూఢంగా దాగి ఉన్న పరమపురుషుడైన భగవంతుణ్ణి కనుగొనలేని కుయోగుల వలె ఆ అంగరాజును కనుగొనలేక తమ ప్రయత్నాలు వ్యర్థం కాగా తిరిగి తమ పట్టణానికి వచ్చారు. ఆ తరువాత సమధిక బ్రహ్మనిష్ఠాతిగరిష్ఠులౌ భృగ్వాది మౌనీంద్ర బృందమపుడు లోకావనైకావలోకనోత్సుకమౌట జనులు స్వరక్షక జన విభుండులేమి పశుప్రాయులై మెలంగుటగని అంతవేనుని మాతయగు సునీతానుమతిన్ అఖిల ప్రజావళి కప్రియుండైనన్ అవ్వేనున్ పట్టాభిషిక్తు చేసిరి. అంతట మహితోగ్రశాసనుడగు వేణు పట్టంబుగట్టుట విని సమస్త తస్కరులు సర్పభీతి చేదలగు మూషకములకైవడిన్ అడగిరి గహనములను. తమను రక్షించే ప్రభువు లేకపోవడం చేత పశుప్రాయులై ప్రజలు ప్రవర్తించడాన్ని బ్రహ్మనిష్ఠాగరిష్ఠులైన భృగువు మొదలుగా గల మునీంద్ర బృందం చూసి లోకాన్ని రక్షించే బుద్ధితో ఏకాగ్ర చిత్తంతో ఆలోచించారు. వేణుని తల్లి అయిన సునీత అనుమతితో సమస్త ప్రజానీకానికి ఇష్టం లేని వేణునికి పట్టాభిషేకం చేశారు. చండశాసనుడైన వేణునికి పట్టం గట్టడాన్ని విన్న దొంగలు సర్ప భయానికి పారిపోయే ఎలుకల్లాగా అడవుల్లో దాక్కున్నారు. అంతనతండు ఆ తరువాత వేణుడు పరుపడి నష్టలోక పరిపాలక ముఖ్య విభూతియుక్తుడై పరగి నృపాసనంబున విభాసితుడౌట స్వభావ సిద్ధమై వరలు మహావలేపమున వారక సంతత మాననీయు సత్పురుషుల నెల్లన్ ఎందున్ పరిభూతులజేయుచునుండే నిచ్చలున్. పరుగెత్తిపోయి లోకపాలకుల ఐశ్వర్యాన్ని పొంది సింహాసనాన్ని అధిష్ఠించి ప్రకాశిస్తూ స్వభావ సిద్ధమైన మహాగర్వంతో నిరంతరం గౌరవింపదగిన సత్పురుషులందరినీ నిత్యం అగౌరవపరుస్తున్నాడు. మరియునతండు భూగగన మార్గములందొకవేళ నొక్కడే అరదమునెక్కి కృమ్మరు నిరంకుశ వృత్తి చరించు మత్త సింధుర విభుపోల్కి సత్పురుష దూషిత వర్తన నొప్పుచున్ నిరంతర సుజనాపరాధకృతి తత్పరమానసుడై క్రమంబునన్. భూమార్గంలోనూ ఆకాశ మార్గంలోనూ ఒక్కడే రథాన్నెక్కి మదించిన గజరాజు వలె నిరంకుశంగా హద్దుమీరి సంచరించేవాడు. సత్పురుషుల చేత దూషించబడే ప్రవర్తనతో నిరంతరం సజ్జనులకు అపకారం చేయాలన్న మనస్సుతోనే వ్యవహరించేవాడు. దివ్యులు వెరగందగ పృథ్వీ వ్యోమములగల భేరి వ్రేయించి నయష్టవ్యం నదాతవ్యం నహోతవ్యం విప్రాయయనుచున్ ఉదాత్తధ్వనులన్. దేవతలు భయపడేలాగా భూమ్యాకాశాలు బ్రద్దలయ్యేలాగా భేరి మ్రోగించి, ఓ బ్రాహ్మణులారా, మీరు యజ్ఞాలు చేయరాదు, దానాలు చేయరాదు, హోమంలో హోత్రాగ్నుల్ని వేల్చరాదు అని చాటింపు వేయించాడు. అని ఇట్టుల భేరీరవమున చేసి సమస్త ధర్మములు వారింపన్ మునుల వినీతుండగు వేనుని దుశ్చరితంబు జన మనోభయమగుటన్ కని కృపాయత్తులగుచున్ ఇట్లనిరి ఇట్టి రాజచోర భయంబులీ భూజనులను బలిసి ఇరువంకలను బాధపరుపజొచ్చే దారువందుల వహ్ని చందనమున పెలుచా దారు వందలి వహ్ని చందనమున పెలుచా. ఈ విధంగా భేరీ శబ్దంతో చాటింపు వేయించి సమస్త ధర్మాలను అడ్డగిస్తున్న వేనుని దుశ్చరిత జనుల మనస్సులకు భయం కలిగించడాన్ని మునీశ్వరులు చూశారు. వేనుని రాజ్యాన్ని గమనించిన మునీశ్వరులు దయామయులై ఇలా అనుకున్నారు: ఇటువంటి రాజభయము చోర భయము ప్రజల్ని కట్టెకు రెండు వైపులా నిప్పంటుకున్నట్లు బాధ పెడుతుందని మదనపడ్డారు. అరయన రాజకంబు మహాభయముందొలగింపగోరి ఇట్లెరుగక ఈ అనర్హుని మహీపతి చేసిన ఎట్టి దోషమున్ పరువడి జందే దుగ్ధరసపానమునన్ పరివృద్ధి నొందునయ్యురగ భయంబు పోషకుని నొందిన రీతిన్ అనర్ధహేతువై. రాజు లేనందున కలిగే మహాభయంకర పరిస్థితిని తొలగించాలనుకొని అనర్హుడైన ఈ వేణుణ్ణి రాజును చేసిన దోషం మనకే అంటుకుంది. పాలు పోసి పెంచిన పాము వల్ల భయము పెంచిన వానికే కలిగినట్లు వీడు మనకు అనర్థకారకుడయ్యాడు. మునుకొని సునీత గర్భంబున జనించియు స్వభావమున దుర్జనుడైయనయ ప్రజాపాలనమునకును పాల్పడి ప్రజల మన్నిగొన చొచ్చెగదే. సునీత గర్భవాసాన జన్మించి కూడా దుష్ట స్వభావుడై దుర్జనుడయ్యాడు. ప్రజలను పాలించడానికి రాజై కూడా ఆ ప్రజలనే బలిగోరుతున్నాడు. అదిగాక ఈ వేనుండు పూర్వంబును జ్ఞాన సంపన్నుల చేత రాజుగా జయంబడియే. కావునన్ ఇట్టివాని మనమందరమును గూడి ప్రార్థింతము. లోకరక్షణార్థం బగుట తద్దోషంబు మనల స్పృశింపదు. సమీచీనోక్తులంజేసి వీని ననునయింప వాని గ్రహింపకుండెనేని మున్న లోక ధిక్కారాగ్ని సందగ్ధుండగు వీని మన తేజో మహాగ్ని చేత భస్మీభూతుంజేయుదమని ఆలోచించి గూఢమన్యులగుచు వేణునిన్ గదియంజని అతనికిట్లనిరి. పైగా ఈ వేణుడు జ్ఞాన సంపన్నులమైన మన చేత రాజుగా చేయబడ్డాడు. కాబట్టి మనమంతా వెళ్ళి రాజును ప్రార్థిద్దాం. లోకరక్షణ కోసం ప్రార్థిస్తున్నాం కాబట్టి ఆ అల్పుణ్ణి ప్రార్థించిన దోషం మనకంటదు. సమాధానపరిచే సంభాషణలతో అతనిని అనునయిద్దాం. వాడు మన ప్రియోక్తుల స్వారస్యాన్ని గ్రహించకపోతే లోక ధిక్కారమనే అగ్నిలో కాలిపోయిన వాణ్ణి మన తేజోగ్ని జ్వాలలతో భస్మం చేద్దాం అని ఆలోచించుకొని రోషాన్ని గుప్తంగా దాచుకొని వేణుని చెంతకు వెళ్ళి ఇలా అన్నారు.